అమరావతి రాజధానిపై అనేక ఊహాగానాలు హల్చల్ చేస్తున్నాయి. అమరావతి రాజధానికి మరో పదివేల ఎకరాలు కావాలని పురపాలక మంత్రి నారాయణ అయితే స్పష్టంగా చెప్పేశారు. ఇప్పటికే అమరావతి మండలంలోని ఒక ఐదు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లాలోని ఇబ్రహీంపట్నం మండలంలోని మూలపాడు, మాచవరం, కొటికలపూడి ఈ ప్రాంతాల్లో కూడా ఒక నాలుగు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారు. అయితే ఇప్పటికే అమరావతి రాజధానికి సేకరించిన ఇరవై తొమ్మిది గ్రామాలతో పాటు తాడికొండ మండలము, పెదకాకాని మండలం, అమరావతి మండలం ఈ మండలాలు పన్నెండు గ్రామాల్లో మరో నలభై వేల ఎకరాలు భూమి సేకరించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే రైతులు దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అమరావతి రాజధాని వచ్చిన తర్వాత ఆ సమీప ప్రాంతాల్లో కూడా భూముల ధరలు ఎకరా నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్లు, ఆరు కోట్ల దాకా వెళ్ళినాయి. తాడికొండలోనే రోడ్డు వెంట గజం ముప్పై వేల రూపాయలకు వెంచర్లు అమ్ముతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తాడికొండలో పన్నెండు వేల ఎకరాలు, మోతడక, పెదపరిమి, కంతేరు ఈ ప్రాంతాల్లో భూముల ధరలు విపరీతంగా ఆల్రెడీ పెరిగిపోయి ఉన్నాయి. ప్రభుత్వం కనుక భూమి తీసుకుంటే, భూమి సమీకరణ చేస్తే అమరావతి రాజధానికి రైతులకు ఇచ్చిన ప్యాకేజీ ఇచ్చే అవకాశం ఉంది. ప్యాకేజీ ఇస్తే రైతులు నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి రైతు సోదరులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇప్పటికే రైల్వే లైన్ కోసం ఈ ప్రాంతాల్లో గుంటూరు, పల్నాడు జిల్లాలో మూడు వందల ముప్పై మూడు ఎకరాలు రైతుల నుంచి తీసుకుపోతున్నారు. అది కాకుండా అమరావతి రాజధానికి మరికొంత భూమి అంటే ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాల్సిందే. ఇప్పటికే సేకరించిన అమరావతి రాజధానికి ఇచ్చిన ప్యాకేజీ అయితే రైతులు ముందుకొచ్చే అవకాశం లేదు, కోర్టు వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. అమరావతి మండలంలో ఐదు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించినప్పుడు కూడా రైతులు పద్నాలుగు డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచారు. అమరావతి రాజధానికి మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకు లోపల, రైల్వే లైన్కి లోపల మాకు భూములు ఇవ్వండి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు ప్రధానంగా. ఆ డిమాండ్ నెరవేర్చాలంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర భూమి లేదు. వారు ఇచ్చిన భూమి ఎక్కడో అక్కడే వాళ్ళకి పరిహారం ఇవ్వడం సాధ్యం అవుతుంది, కానీ భూమి ఒక చోట ఇచ్చి తర్వాత పరిహారం మరొక చోట కావాలంటే సాధ్యం కాదు. గన్నవరం ఎయిర్పోర్ట్ విస్తరణకు భూములు తీసుకున్నప్పుడు ఆ రైతులకి అమరావతి రాజధానిలో అడిగితే డిమాండ్ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని ఇచ్చింది. అదే సూత్రం ప్రకారం ఇప్పుడు రైతులు మా ఆంధ్ర రాజధానిలో ప్రాంతంలో భూములు కావాలంటున్నారు. ఎందుకంటే మా ప్రాంతంలో అభివృద్ధి చెందడానికి మరో పది పదిహేను సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది కాబట్టి మాకు రాజధానిలో భూములు ఇవ్వండి అనే డిమాండ్ పెట్టారు. ఆ డిమాండ్ నెరవేరే అవకాశం లేదు. ఇక కౌలు అంటారా, ఎకరానికి అరవై వేల కౌలు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ప్రస్తుతం అమరావతి రాజధానిలో ముప్పై వేలు కౌలు ఇస్తూ ఉన్నారు, వీళ్ళు అరవై వేలు అడుగుతున్నారు. సరే, దాన్ని నలభై వేలకు నలభై ఐదు వేల దగ్గర ఎక్కడో యాభై వేల దగ్గర బార్గెన్ చేసుకునే అవకాశం ఉంది. కానీ రైతులు అడిగిన ప్లాట్స్ అమరావతి రాజధానిలో కావాలంటే మాత్రం ఇవ్వడం సాధ్యం కాదు. రైతులు భూ సమీకరణకి కొంతమంది ఆసక్తి చూపుతున్నా ఎక్కువ మంది భయాందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అమరావతి రాజధాని శాశ్వత రాజధానిగా ఉండే విధంగా చట్టంలో మార్పులు చేయండి, రాష్ట్ర విభజన చట్టంలో మార్పులు చేసి అమరావతిని శాశ్వత రాజధానిగా చేయండి అని డిమాండ్ చేస్తున్నారు. కానీ రాజ్యాంగం ప్రకారం అది సాధ్యం కాదు. ఏదైనా ఒక చట్టాన్ని ఒక వ్యక్తి చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత వచ్చే ప్రభుత్వం ఆ చట్టంలో సవరణలు చేసుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అమరావతే రాజధాని ఎవరూ కదిలించడానికి వీలు లేదు అని ఎవరు చెప్పడానికి లేదు. అభివృద్ధి చేయడము, పెద్ద ఎత్తున పనులు చేయడము, అమరావతి రాజధాని పనులు పూర్తి చేయటం ఒక్కటే దీని పరిష్కారం. రాబోయే రోజుల్లో అమరావతి రాజధాని ఎన్టీఆర్ జిల్లాల్లో ఏ ఏ మండలాల్లో విస్తరించబోతా ఉంది. ముఖ్యంగా అధిక ధర ఉండే ప్రాంతాల్లో అమరావతి రాజధానిని విస్తరించి భూ వివాదం తెచ్చుకోవటం కన్నా కూడా అమరావతి రాజధానికి ఎలాగూ కృష్ణానది మీద ఐదు ప్రాంతాల్లో బ్రిడ్జిలు వస్తున్నాయి కాబట్టి ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ, కంచికచర్ల, వీరులపాడు, ముప్పాళ్ళ, చందర్లపాడు మండలాలతో పాటు ఇబ్రహీంపట్నంలో కూడా భూమి సమీకరించే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. అమరావతి రాజధాని విస్తరణ అంతా ఇక నార్త్ వైపు కదలబోతా ఉంది. హైదరాబాద్ నుంచి పెట్టుబడులు రావడానికి కూడా ఇది మంచి అవకాశం. ఎందుకంటే Vijayawada Hyderabad six lines green field highway పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఇది కూడా కలిసి వచ్చే అంశం. ఇక అమరావతి రాజధాని సమీపంలో ఒక అంతర్జాతీయ విమానాశ్రయానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది కాబట్టి అమరావతి రాజధాని విస్తరణ గుంటూరు, పల్నాడు జిల్లాల్లో కన్నా కూడా ఎన్టీఆర్ జిల్లాల్లో ఎక్కువగా విస్తరించాలి అనే ఆలోచనలో ముఖ్యమంత్రి ఉన్నట్లు తెలుస్తోంది. దీని మీద కొద్ది రోజుల్లో స్పష్టత వస్తుంది. వచ్చిన తర్వాత మరో వీడియోలో మనం తెలుసుకుందాం.